Hi viewers, welcome to NAVTECH solution. మీకు ఈరోజు ఎక్సెల్లో బార్డర్ను ఏ విధంగా ఇవ్వాలి, బార్డర్ను ఏ విధంగా తీసేయాలి, మనం ఎంటర్ చేసిన డాటాను ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఇదివరకు మీకు క్లాస్లో చెప్పాను. నిన్నటి క్లాస్లో మీకు ఏం చెప్పానంటే, ఏదైతే డాటా ఉంటో దాన్ని ఎక్కడి నుంచైనా కొట్టిన డాటాను సెలెక్ట్ చేసుకోవడానికి keyboard మీద మనము కంట్రోల్ షిఫ్ట్ స్పేస్ బార్ అని కొట్టగానే మనము డాటా ఎంటర్ చేసిన వారికి సెలెక్ట్ అయిపోతుంది నేర్చుకున్నాం. మరి సెలెక్ట్ అయిన డాటాకి బార్డర్స్ ఇవ్వాలి. అప్పుడు ఏం చేస్తామంటే keyboard మీద ఆల్ట్ హెచ్ బిఏ అని ఇవ్వండి. మనకేమొచ్చింది అని బార్డర్స్ వచ్చేసినాయి. మనం ఏదైతే డాటా ఎంటర్ చేసినామో ఆ డాటాకు బార్డర్లు రావడం జరిగింది. మరి మనకి బార్డర్స్ యొక్క లైన్స్ వద్దు, మనకి బార్డర్ ఉండొద్దు మనకి కొట్టిన డాటా అంటే మళ్ళీ ఏం చేయాలని మీరు keyboard మీద same alt H B N, border రావాలంటేనేమో Alt HBA, border వద్దనుకుంటే ఆల్ట్ హెచ్బిఎన్. ఈ విధంగా మనము keyboard మీద ఒకేసారి మూడు షార్ట్కట్లతోని ఎక్సెల్లో పనిచేసుకోవచ్చండి. ఈ యొక్క టెక్నిక్ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.